యెషువా మెస్సీయ నందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమండి. ఇంతవరకు చాలా వరకు చాలా వీడియోలు చేయడం జరిగింది. చాలా వీడియోలు అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసిన తర్వాత దానికి సంబంధించి చాలా జవాబులు కూడా రావడం జరిగింది. కొంతమంది అయితే ఇవి చాలా కొత్తగా ఉన్నాయండి మీరు చెప్పే విషయాలు, అయితే బైబిల్లో పరిశీలిస్తుంటే మాత్రం అవి బాగానే కనిపిస్తున్నాయి అని చెప్పడం జరుగుతుంది. కొంతమంది అయితే కొంచెం అభ్యంతరపడుతున్నారు. అభ్యంతరపడ్డ వాళ్ళకి కానీ, లేకపోతే విమర్శించాలనుకున్న వాళ్ళకి కానీ, లేకపోతే ఏ విధం చేత అయినప్పటికీ కూడా ఒక వీడియో నేను బయట పెట్టిన తర్వాత దాని మీద వచ్చే ప్రతి దాని వీడియో నేను బయట పెట్టిన తర్వాత, బయటికి పంపించిన తర్వాత దాని మీద వచ్చే విమర్శలు అన్నిటికీ కూడా సమాధానం చెప్పడానికి నా దగ్గర అన్ని రకాలైన ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేకుండా నేను ఎవ్వరి మీద వీడియోలు చేయట్లేదు. ఎవరి మీద అసలు ఒరిజినల్గా నేను ఎవరి మీద వీడియోలు చేయాలనేది కూడా నా నా యొక్క ముఖ్య ఉద్దేశం కాదండి. ఎందుకంటే ప్రజలందరూ కూడా సత్యం తెలుసుకోవాలనేదే నా ముఖ్య ఉద్దేశం. తర్వాత ఇన్ని డినామినేషన్స్, ఇన్ని మిషన్స్ ఉన్న ఈ క్రైస్తవ ప్రపంచంలో నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఓన్లీ ఆది అపోస్తులు బోధించిన బోధనా విధానం మాత్రమే తెలుసుకుంటే సరిపోద్ది. ఎవరైనా సరే, ఏ డినామినేషన్ వాళ్ళైనా కేవలము ఆది అపోస్తులు ఏం బోధించారో అది తెలుసుకుంటే సరిపోద్ది. ఇంకా గొప్పగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమి లేవు. జీ ఇందులో జిమ్మిక్కులు లేవు, మాయలు లేవు, మోసాలు లేవు, ఏమీ లేవండి. వాళ్ళు ఏం బోధించారు దాని ప్రకారంగా వెళ్ళిపోతే సరిపోద్ది. వాళ్ళు ఏ రోజున ఆరాధన చేశారు, వాళ్ళు ఏ రోజున ప్రభురాజు భోజన సంస్కారం తిన్నారు, వాళ్ళు ఏమేమి పండుగలు చేశారు, వాళ్ళు ఏ విధంగా జీవించారు, సహోదరులతో ఏ విధంగా కలిసి ఉన్నారు, వాళ్ళందరిలోనూ ఏకాత్మ ఎలా పనిచేసింది, మనలో ఎందుకు పనిచేయట్లేదు, ఇదొక్కటి తెలుసుకుంటే మనం ఈజీగా పరలోక రాజ్యం వెళ్ళిపోవచ్చు. అనుమానం ఏమి దాంట్లో లేదు. ఇకపోతే దేవుని దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరైనా సరేనండి, నా ఇష్టం కాదు తండ్రి నీ ఇష్ట ప్రకారంగా జీవిస్తాను అన్న వాడి గురించి బైబిలు జాలి దయ కృప చూపిస్తా తప్ప, దేవుని దగ్గరకు వచ్చి నా ఇష్ట ప్రకారంగా నడవాలనుకున్న వాడిని మాత్రం బైబిల్ వదిలిపెట్టదండి. చాలా ప్రమాదం. బైబిల్ ఎలాంటిదంటే కరెంటుతో సమానం. కరెంటుని మనం ఎంత మంచిగా ఉపయోగించుకుంటే అంత మంచిగా ఉపయోగపడుతుంది. తేడా చేస్తే మాత్రం చావు కూడా, అంటే మరణాన్ని కూడా మనకి ఇవ్వకుండా వదిలిపెట్టదు. అంత కఠినమైనది అనమాట. అంటే అది బైబిల్ అనేది మంచిది, పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళే దిక్చూసి, అట్ the same time నరకానికి పంపించే గొప్ప బలమైన ఆయుధం కూడా. అందువలన ఏంటంటే చాలా జాగ్రత్తగా బైబిల్ని మనం చదవాలి, బైబిల్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయాలి. అయినా ఇదివరకు కూడా చెప్పాను మీకు ఏంటంటే ఓన్లీ కాపీ అండ్ పేస్ట్ అంటే ఆపోస్తలు, ఆది అపోస్తలు ఏం బోధించారో దాన్ని జస్ట్ బైబిల్ని తీసి చూపించి ప్రజలకు తెలియచెప్పడం తప్ప మనం కొత్తగా సృష్టించవలసింది ఏమీ కూడా మన దగ్గర లేదు. అది ఒక్కటి తెలుసుకుంటే ప్రజలందరికీ సత్యం ఈజీగా తెలిసిపోద్ది. ఎంత మహామూతుబారులైనా సరేనండి, ఎవడున్నా సరే ఏం పర్వాలా, ఎన్ని డినామినేషన్లు ఉన్నా don't care అనమాట. బైబిల్ ఒక మాట ఉంటుంది ఏంటంటే పదివేల మంది లో నా ప్రియుని నేను ఎరుగుతుందంటది. పదివేలు కాదండి, లక్ష డినామినేషన్లు ఉన్నా దేని గురించి భయపడవలసిన పని లేదు. లక్ష బోధలు ఉన్నా దేని గురించి భయపడవలసిన పని లేదు. ఏం చేద్దంటే కరెక్ట్గా మనం యెహోషువ మెస్సయ్యను ఆయన శిష్యుల బోధన మనం కరెక్ట్గా తెలుసుకుంటే ఎవడు ఏమీ మనల్ని మోసం చేయలేడు, మనం కూడా మోసపోవాల్సిన పని ఉండదు, మనం ఎవరిని మోసం చేయవలసిన అవసరత మనకి ఉండదు. కనుక ఈ సత్యాలు తెలుసుకుని ప్రయత్నం, ఈ సత్యాలు తెలుసుకుని మీరు ముందు ఈ సత్యాలు తెలుసుకోండి. తెలుసుకుని తెలుసుకుని ఈ సత్యాలను మళ్ళీ ప్రజలకు బోధిస్తే సరిపోద్ది. ఓకేనండి, అంతవరకు షాలోమ్. ఇంకా రాబోయే రోజుల్లో చాలా విషయాలు ఇంకా చెప్పాలనుకుంటున్నాను. అది ఒక్కొక్కటి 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 కూడా చెప్తాను. అవి మీరు వినండి. మీ కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే ఒకవేళ మీకు నెగిటివ్గా కామెంట్లు పెట్టాలన్నా చెప్ పెట్టండి, ఏం పర్వాలా. మీరు నెగిటివ్గా పెట్టడం వలన నన్ను చాలా షైన్ చేసినట్టు అవుతుంది అన్నమాట. మీరు నేను నేను ఎక్కువగా పొగడతల గురించి పెట్టే కామెంట్స్ అయితే పెద్ద పట్టించుకోను కాదండి. నెగిటివ్గా పెట్టే కామెంట్స్ అంటే మాత్రం దానికి నేను కంపల్సరీగా సమాధానం చెప్తాను. ఎందుకనంటే అంత అజ్ఞానంలో జనాలు ఉన్నారు కదా, కాబట్టి అజ్ఞానుల్ని జ్ఞానంలోకి లాక్కి రావాలి, చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులోకి లాక్కి రావాలి తప్ప ఏదో గొప్పగా చప్పట్లు కొట్టి లేకపోతే బాగుంది బ్రదర్ this and that అని పెట్టే వాళ్ళ గురించి నేను పెద్ద ఎక్కువగా పట్టించుకోను. ఓకేనండి బ్రదర్. కాబట్టి ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేయండి. నన్ను విమర్శించండి, ఏం తప్పేం లేదు, నేను దానికి సమాధానం కూడా మీకు చెప్తాను. పరమ తండ్రి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించడం కాక.